బాధపడతాయో ఆయన రచించారా, దాన్ని పాడారు ఘంటసాల గారు. మీకు దయలేదా, మీరు అలా కోసేస్తున్నారని. మనం కొయ్యడం ఒకటేనా, కసాబిసా దాన్ని పొడి చేస్తుంటాం. అయితే భగవత్ సేవలో వినియోగించే పుష్పాలకి వాడి జీవితం సార్థకం అవుతుంది.
పైనుంచి రా తీరా పై.
అదే ఎంత బాగున్నారు అసలు. ఆ?
నెమ్మదిగా జూమ్ చేసేలా పువ్వులు.
ఆ? అందుకనే పాట, ఇంకో పాట ఏంటి అది, కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి. చూడండి,
ఎవరు నేర్పేరమ్మా
అది ఇందాక అక్కడ పాడేసి అందుకని పాడలేదు. ఇంకోటి పాడతాను, అదేంటంటే అన్నమయ్య చెప్తాడు. అంటే అన్నమయ్య ఇలాంటివి చూసి పాడాడేమో. కులుకక నడవరో కొమ్మలాలా. రే చూడు అన్నమయ్య చెప్పింది, కులుకక నడవరో కొమ్మలాల జల జల రాలేను జాజులు మాయమ్మకు, కులుకక నడవరో కొమ్మలాల. అమ్మ నెమ్మదిగా నడవండి. జాజులు అమ్మవారు దండిగా పెట్టుకున్నారట పద్మావతి అమ్మవారు. అందుకని నెమ్మదిగా నడవండి, పల్లకి మోస్తున్నారు కదా, నెమ్మదిగా నడవకపోతే జాజులు రాలిపోతాయి అని కులుకక నడవరో కొమ్మలాల. అది మన లైఫ్ కూడా, మనది డెడికేట్, అదేమో డెలికేట్, మనం చేయాల్సింది ఎడ్యుకేట్. అయినా పర్వాలేదు, మనం ఎంత ఆనందాన్ని మనకి ఇచ్చినటువంటి ఈ స్థలాన్ని మనకి తెచ్చినటువంటి మరి పుష్పమ, ఇది సహజమైనటువంటి ప్రకృతిబద్ధమైన. అమ్మో, ఏమిట్రా ఇది, ఏమిట్రా?
ఇటు తిరిగిపోయింది అది, తీగ తెగుతలేదు.
గురుగారు కోసేద్దాం.
అమ్మో, ఓ ఓ అంటే విరిగిన కొమ్మ వేరు, ఇది తీగ వేరు. నీకు అర్థమైందా నానా వరదు?
అవును గురుగారు.
ఆహా, ఇప్పుడు మనం స్వామీజీని పుష్పమాలంకృతం చేద్దాం. ఎందుకంటే మనం ఇక్కడ రావడానికి కారకమయ్యి, ఆ కలర్ కూడా చూడండి, కాషాయవర్ణ శోభితం స్వామీజీ పుష్పమాలాంకృతం. ఇది ప్రకృతి బద్ధం, ప్రకృతి సిద్ధం, ప్రకృతి బద్ధం, ప్రకృతి సిద్ధం. ఎవరితో అయినా సరే రెడీ ఫర్ యుద్ధం. బాగుండలే? తీసావా స్నాప్?
తీసేసాను.
సూపర్ సూపర్. దా నన్ను కూర్చుందాం. వెళ్ళి మంచిదే.